ఎన్నికల ప్రచారంలో భాగంగా karimnagar Saptagiri colony Maneru walking track పై నడిచి ప్రచారం చేశారు బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్, మేయర్ సునీల్ రావు, మాజీ మంత్రి గంగుల కమలాకర్తో కలిసి వాకర్స్ ను కలిసి మద్దతు కోరారు ఆయన. కరీంనగర్ను విద్యా కేంద్రంగా నిలిపేందుకు గతంలో ప్రయత్నం చేశానని, గత ఎన్నికల్లో ఓడిపోవడంతో కల నెరవేరలేదన్నారు. నగరాన్ని వైబ్రెంట్ సిటీగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు వినోద్ కుమార్. ఆయన వెంట కార్పొరేటర్లు తోట రాములు, దిండిగాల మహేష్, ఐలేందర్ యాదవ్, చడగొండ బుచ్చిరెడ్డి, మాజీ కార్పొరేటర్ ఏవి రమణ తదితరులు పాల్గొన్నారు.
చాలా అద్భుతంగా ఈ యొక్క మానేరు ట్రాక్ తయారు చేయడం జరిగింది. గతంలో మానేరు బ్రిడ్జి మీద చేసే వాకింగ్ చేసే వాళ్ళందరూ కూడా డెవలప్మెంట్ మీరు చేస్తున్నారు కదా, మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి మేము అడుగుతున్నాం. కాబట్టి వినోద్ కుమార్ గారు మీరు ఇద్దరు కలిసి కదా స్మార్ట్ సిటీ నిధులు తీసుకొచ్చారు. అదే నిధులతోటి మాకు ఈ కాళ్ళ నొప్పులు రాకుండా మాకు ఒక ట్రాక్ తయారు చేయండి, ఆక్యుపంక్చర్ లాగా ఉండాలని చెప్పేసి కింద ఏమంటే అద్భుతంగా ట్రాక్ తయారు చేసినాం. పొద్దున 4 o'clock నుంచి 6:30 వరకు, సాయంత్రం 8:30 వరకు కూడా లేడీస్ ఎలాంటి భయం లేకుండా డెవలప్ చేసుకుంటున్నారు. ఇదే కాదు, karimnagar ఉన్న సుమారు 13 నుంచి 14 వాకింగ్ ట్రాక్ ప్రజలకు అందుబాటు తీసుకొచ్చినాం. దాన్ని చూస్తేనే వాకింగ్ చేయాలన్న ఉద్దేశంతో అద్భుతంగా తయారు చేయడం జరిగింది. మేము నడుస్తుంటే చెప్తున్నారు, ఇది మీరు చేసిన అభివృద్ధే కదా, గతంలో పార్లమెంటు సభ్యులుగా మీరున్నారు, మోదీ ప్రభుత్వం ఉన్నా కూడా మోదీతోటి మీరు మాట్లాడుకొని వెంకయ్యతో మాట్లాడుకొని స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండ్రు వినోద్ కుమార్ గారు. ఆ రోజు ప్రభుత్వము బీజేపీ ఉన్నా కూడా మీరు కొట్లాడి తీసుకొచ్చుకున్నారు. సో మీరు పోరాటం చేస్తారు, మీరు స్పిరిట్ ఉన్నది కాబట్టి ఆ రోజు మీరు పోరాటం చేయకపోతే, కేసీఆర్ గిట్ట ఆ రోజు లెటర్ ఇచ్చి మిమ్మల్ని పంపకపోతే, వినోద్ కుమార్ గారు గంగుల గారు పోయి అక్కడ కూర్చొని చేసుకోకపోతే స్మార్ట్ సిటీ వచ్చునా?
2014 నుండి 2019 వరకు నేను karimnagar లోకసభ సభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా మరి చాలా విషయాల లోపల అభివృద్ధిపై దృష్టి పెట్టి karimnagar నగరాన్ని ఒక స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దడం, తర్వాత జాతీయ రహదారుల హబ్గా మార్చడం, తర్వాత నేరుగా హైదరాబాదు నుండి సిద్దిపేట, సిరిసిల్ల, వేములవాడ నుండి నేరుగా రైల్వే లైన్ శాంక్షన్ చేపించి ఇప్పటి వరకు సిద్దిపేట వరకు రైలు నడుస్తున్నది. వచ్చే సంవత్సరం కాలం లోపట డిసెంబర్ 2025 వరకు karimnagar నగరం నుండి ప్రయాణికులు నేరుగా వేములవాడ ద్వారా, సిరిసిల్ల ద్వారా, సిద్దిపేట ద్వారా హైదరాబాద్కు రైల్వే లైనులో పోవచ్చు. దానిపై దృష్టి పెట్టి నేను పనులు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు చివరి దశలో ఉన్నాయి. ఇది కాకుండా కరీంనగర్ను ఒక విద్యా కేంద్రంగా మార్చాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నుండి ట్రిపుల్ IT సాధించాలని చెప్పి చాలా ప్రయత్నం చేశాం. 50 ఎకరాల భూమి కూడా కేటాయించాం. దురదృష్టవశాత్తు నేను ఓడిపోవడం వల్ల దానిపైన మరి గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యుడు దృష్టి పెట్టకపోవడం వల్ల అది ఇప్పటివరకు మనకు రాలేదు. అలాంటి కేంద్ర విద్యా సంస్థల్ని మరి తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది. మేము అభివృద్ధే మా లక్ష్యం, అభివృద్ధి తప్పితే ఇంకోటి లేదు. అసలు రాజకీయ నాయకులు ఏం చేయాలి, అసలు పార్లమెంట్లో శాసనసభలో కూర్చొని వీళ్ళు ఏం చేయాలి, ఎమ్మెల్యేలు ఎంపీలు అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి.